ధిపత గుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే దోవేత్తస్ నిస్సర దేవాణి జనుక్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పవాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా లల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి ఇక అర్థమవుతుంది మేన లగ్నము మీను రాసి మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి గురువు అవుతాడు సాధారణంగా ఏంటంటే లగ్నాధిపతి గురువు అయినప్పుడు లేదా లగ్నాధిపతి అయినప్పుడు వాళ్ళకి రావడం కొంచెం తక్కువగానే వస్తుంది ఇట్లాంటివి ఏమైనా సరే నెగిటివ్ సో ఫోర్సెస్ నుంచి వచ్చేటువంటి ఎఫెక్ట్స్ అయితే ఇక్కడ మీరు ఫస్ట్ గుర్తించాల్సింది మీకు భ్రమ కలిగిందా నిజంగానే అయిందా ఎందుకంటే భ్రమ అనేటువంటిది అది మీరు దాని గురించి కరెక్ట్గా ఆలోచించి మెడిటేషన్ చేసుకోవడం ద్వారా కూడా పోతుంది కానీ నిజంగానే మీకు గనక మీన లగ్నం వారికి లేదా రాశి వారికి ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి కొంతమంది చేసేటువంటి పూజాది విధానాల్లో చేసేటువంటి క్రియలు ఏవైతే ఉంటాయో చేసేటువంటి కొన్ని కొన్ని చేస్తుంటారు న్యాచురల్గా అంటే రెగ్యులర్గా చేసేటువంటి సాత్వికమైనటువంటి పద్ధతులు కాకుండా ఇంకేదో ఇంకేదో ప్రయోగం చేస్తున్నానండి మా వాళ్ళు ఎవరు చేశారు నేను దానికి ఏదో కొత్తగా ఏదో మంత్రం తెలుసుకున్నాను చేస్తున్నాను అంటూ ఉంటారు అటువంటివి మాత్రమే ఇబ్బందిస్తుంది గుర్తుపెట్టుకోవాలి గురువు గురువు యొక్క లగ్నం అయింది కాబట్టి నేను లగ్నం వారికి అలాగే సమ్ టైమ్స్ తండ్రికి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది పిల్లలకి కాకుండా అప్పుడు కుజుడు పాడవుతాడు ఇంట్లో కొన్ని నెలల్లో చూడండి తండ్రి అప్పటి వరకు బాగానే ఉన్నారండి సడన్గా ఉన్నటువంటి వ్యసన పరుడు అయిపోయాడు లేకపోతే రకరకాల గుర్రం గుర్రంబద్దాలను లేకపోతే కార్డ్స్ ప్యాకట్లాడుకోవడం మనం ఇట్లాంటి వాటిల్లోకి వెళ్ళిపోయాడు మనం ఏంటి దాన్ని జస్ట్ ఆ వ్యక్తి ఏదో అట్లా పాడైపోయాడు అనుకుంటాం కానీ టైమ్స్ మీన లగ్నం వారికి కుజుడు కనుక పాడైతే ఎందుకంటే మీనం వారికి సర్వసాధారణంగానే రవి ఆరో అధిపతి అవుతాడు అంటే తండ్రి యొక్క పూర్వజన్మ కర్మ కంప్లీట్ ఎక్కువ కనెక్ట్ అవుతుంది మీనం వారికి బికాజ్ ఆఫ్ రవి ఆరో అధిపతి అయ్యాడు కాబట్టి అలా ఆరో అధిపతి అయిన రవి గనక స్పాయిల్ అయ్యాడు వాళ్ళ యొక్క బాధ్యత మీనందా చూసుకోవాల్సి వస్తుంది అయితే ఇక్కడ రవి మరియు తొమ్మిదో అధిపతి అంటే కుజుడు రవి గనక ఏ గ్రహాల చేత పాడైందో తెలుసుకుని ఆ గ్రహాలకు దానం ఇవ్వడము మరియు వీలున్నప్పుడల్లా కూడా రాహువు శని గ్రహాల దగ్గర కనుక దీపారాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా తండ్రికి వచ్చేటువంటి వివిధ నెగిటివ్స్ ఉంటాయి కుటుంబ సభ్యులకి ఏదైతే నెగిటివ్ అది పూర్తిగా తగ్గుతుంది అయితే ఇక్కడ లగ్నం వారికి ఎక్కువగా ఆలోచన మీద పడుతూ ఉంటుందండి నెగిటివ్ ఎఫెక్ట్ వచ్చే ఎందుకంటే ఆలోచన కారకుడు చంద్రుడు కాబట్టి ఏమిటి ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయి మనసంతా దాని మీద పెట్టేసి అక్కడే తిరుగుతూ ఉంటాడు దీని నుంచి తప్పించుకోవడం ఎలాగంటే గౌరీదేవి యొక్క స్తోత్రాలు చదువుకోండి లేదు నాకు పూర్తిగా స్తోత్రాలు నా దగ్గర ఎక్కడ అవైలబుల్ లేవంటే ఓం గౌరీ దేవి ఒక్కొక్క ఎనర్జీని ఒక్కొక్క గ్రహం కానివ్వండి ఒక అమ్మవారి స్వరూపం కానివ్వండి ఖచ్చితంగా కంట్రోల్ చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ ఎవరైనా సరే ఒక నామం ఉంటుంది లలితహాస్త్ర నామాల్లో ఓం కనకాంగత కేయూర కమనీయ భుజాంపితయ నమ ఇది చేసుకోండి అన్ని చాలా బాగుంటుంది మరొక విషయం ఏంటంటే కొంతమందికి చదువుకునే టైంలో మెయిన్ లగ్నం వారికి చదువుకునే టైంలో ఇట్లాంటివేవో గాలు దూలి లేకపోతే ఇంకోటి నెగిటివ్ ఫోర్సెస్ పట్టుకున్నప్పుడు సర్వసాధారణంగా వాళ్ళ జన్మజాతకంలో బుధుడు పాడవుతాడు బుధుడు పాడైనప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వీళ్ళకి కొన్ని కొన్ని ప్రదేశాలకు నిర్మానుషమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి అదే రాహు కనెక్టివిటీ అయినప్పుడు బుధుడు నీచంలో ఉన్నాడు ఉదాహరణకి లగ్నంలో నీచి పడతాడు మేము లగ్నం వారికి వచ్చి అక్కడ రాహుతో కనెక్ట్ అయ్యాడు అనుకోండి ఒక్కోసారి ఎక్కడికో వెళ్ళామండి అదేదో అసలు చాలా నిర్మానుషంగా ఉంది చుట్టూ చెట్లు ఉన్నాయి కానీ అంటే ఏమిటి ఒక ప్లానెట్ పాడైనప్పుడు అది దాని యొక్క కారకత్వం మూలంగానే మీకు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అని ఇస్తూ ఉంటుంది అయితే మీరు ఎంత గౌరీదేవి యొక్క అష్టోత్తరం చేసుకుంటూ ఉంటే అంత మీరు బయటపడడం జరుగుతుంది మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి ఈ గాలి దూరి తగిలిన వల్ల సింటమ్స్ ఎలా ఉంటాయంటే నిద్రలో చులిక్కి పడి లేస్తుంటారు గుర్తుపెట్టుకోండి మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంటుంది అది సమ్టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ కేతువు కానీ పాడైన బుధుడు కానీ పాడైనటువంటి రవి కానీ రాహు కానీ ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు అంతర్దశలు ప్రత్యంతర్దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని గణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే రైట్ అయితే సిమ్టమ్స్ మాత్రం చెడు కళలు రావడం చెడు కళలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది కాకపోతే ఉలిక్కి పట్టడం వెనక నుంచి ఎవరో ఇలా వెళ్ళిపోయినట్టు అనిపించడం ఏదో పని చేసుకుంటే వెనక నుంచి చదువు ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళిపోయిందండి అటు ఉంటారు ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి అంటే ఏమిటి ఏమీ లేకపోయినా భ్రమ పడుతుంటారు భ్రమ ఎవరు పడతారు ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి నేను నిజంగా భ్రమపడుతున్నానా అవుతుందా ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే ఈ మీరు భ్రమ దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా ఆ మీకు ఏదో వచ్చేసిందండి మీరు ఇన్ని లక్షలు తీసుకురండి ఇన్ని వేలు తీసుకురండి ఫస్ట్ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు సొసైటీలో ఇది బాగా గుర్తుపెట్టుకోండి మరి ఏమండి నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తానండి మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తా చూడండి మీది భ్రమ అనుకోండి ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి మీ లగ్నం నుంచి ఐదో అధిపతి మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయ్యిందంటే అది భ్రమే ఇంకా అందులో డౌట్ లేదు నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు అది నిజమైందనమాట అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉన్న బాతకాలను వినేవాళ్ళం బాణామతి చిల్లంగి లేకపోతే రకరకాలు ఉంటాయి రకరకాల చేసే చేసేవాళ్ళు ఉంటారు మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంత ఓపిక్ గాని అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు ఎక్కడో ఓ లక్షలో కోట్లు ఒక వ్యక్తి దొరుకుతారు జెన్యున్గా ఉండేవాళ్ళు మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇది చాలామంది నాకు ఏమండి నాకు శత్రువు ఉన్నాడు వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరినో కలిశాను ఇన్ని లక్షలు తీసుకున్నారు ఏదో చేసేసాను అన్నాడు ఇంకేవో చెప్తూ ఉంటారు అవి మీరు నమ్మకండి దయచేసి జెన్యున్ పీపుల్ చాలా తక్కువ నేను ఇలాంటివి లేవనట్లేదు ఉన్నాయి కానీ ఇలా చేసే వాళ్ళ జెన్యున్గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ చాలా ఎక్కడో కానీ ఉండరు వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట అది రైట్ అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి శాస్త్రంలో చాలా ఉన్నాయండి పద్ధతులు ఒకటి నిత్యము చండీ ఇంట్లో గనక పారాయణం జరిగింది లేదా లలిత సహస్రనామాలు ఇంట్లో పారాయణం జరుగుతుంది రోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామాలు చదువుతున్నాయి లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాలు చేయాలంటారు జరుగుతుంది అంటే ఆవరణ దేవతలు ఒక్కొక్క దేవత గురించి వస్తూ ఉంటుంది ఆ దేవతలు మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఒకటి రెండవది హనుమాన్ చాలీసా వచ్చండి నాకు పొద్దున్న సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను లేదా రామ భజన ఏదైనా చేస్తాను ఇంట్లో ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడా రెండవది ఇక మూడవది ఏంటంటే లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాం దాంతో క్లియర్ అయిపోవాలండి చండీ పారాయణం చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలాంటివి చేసుకోండి కానీ అనవసరంగా ఏదోనని ఏదో భ్రమంలో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి తీసుకొకిందనో ఇలాంటి భ్రమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నిటిని పక్కన పెట్టేస్తాడు మనిషి అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి ఆంజనేయ స్వామిని తలుచుకుంటా సరిపోతుంది లేదు శ్రీమాత్రైన మహా అనుకున్నా కూడా సరిపోతుంది అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ఇంట్లో కనుక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులకు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది ఎలాంటి ఇల్లు ఒక్కోసారి మనం కొన్ని రోజుల పాటు ఊరు ఉండకుండా ఇంట్లోకి ఏ వెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమమో సత్యనారాయణ సంవృతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని చల్లి నీట్గా చూడవడం చేయాలి అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళుతోని కడిగడం చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి లేకపోతే ఏమవుతుందంటే అది ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము ఎందుకంటే లోకంలో నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి గుర్తుపెట్టుకోవడం దేవతా ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు ఆత్మలు ఈ ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి మనిషి యొక్క ఆత్మే రకంగా మారుతూ ఉంటుంది అవి కూడా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దేవతని గనక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు కాకపోతే నిష్టగా రెగ్యులర్గా చేస్తుండదు కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అది రోగం మీద ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంటుంది ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి అన్ని విధాలు మీకు బాగుంటుంది శ్రీమాత్రయన